Telangana Congress MP అభ్యర్థులకు సైబర్ క్రిమినల్స్ జలకిచ్చారు. తాజాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య అప్రమత్తతతో వాళ్ల వలలో పడకుండా బయటపడింది. తాము ఏఐసీసీ నుండి మాట్లాడుతున్నామని బీ ఫామ్ రెడీ పంపించడానికి 76,000 రూపాయలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి అంటూ నేరుగా అభ్యర్థులకే జలకిచ్చారు. దీంతో కడియం కావ్య వెంటనే అలర్ట్ అయి గాంధీ భవన్కు ఫోన్ చేసి ఆరా తీయగా సైబర్ నేరగాళ్లు గాంధీ భవన్ నుండి అభ్యర్థుల లిస్టు సేకరించినట్లుగా ఆరోపణలొచ్చాయి. దాదాపు కాంగ్రెస్ అభ్యర్థులందరికీ సైబర్ మోసగాళ్లు ఎరవేయడంతో అప్రమత్తంగా ఉండాలని పార్టీ శ్రేణులు అభ్యర్థులకు ఏఐసీసీ సూచించినట్లు తెలుస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులకు సైబర్ క్రిమినల్స్ జలకిచ్చారు. తాజాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య అప్రమత్తతతో వాళ్ళ వలలో పడకుండా బయటపడింది. తాము ఏఐసీసీ నుండి మాట్లాడుతున్నామని బీఫామ్ రెడీ పంపించడానికి 76,000 రూపాయలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి అంటూ నేరుగా అభ్యర్థులకే జలకిచ్చారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
యామిని, అవకాశం ఉన్న చోట ఎక్కడ డబ్బులు లాక్కోవడం బాగుంటుంది, ఎక్కడ డబ్బులు లాక్కోవాల్సిన లక్ష్యం నేపథ్యంలోనే సైబర్ నేరగాళ్లు ఈ రంగానికి తెరలేపారని చెప్పుకోవాలి. పార్లమెంట్ అభ్యర్థులపై సైబర్ నేరగాళ్లు స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థుల నేరగాళ్లంతా కూడా వివరాలు సేకరించి ఏఐసిసి అధికారికంగా ప్రకటించినటువంటి పలువురు లోక్సభ అభ్యర్థులకు ఫోన్ చేసి డబ్బులు తీసుకున్నటువంటి ప్రయత్నం చేసినట్టు తెలుస్తుంది. తాము ఏఐసిసి నుంచి మాట్లాడుతున్నాము, మీ బీఫామ్ రెడీ అయింది, మీరు 76,000 రూపాయలు తమకు పంపితే బీఫామ్ పంపిస్తున్నట్లు పలువురు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులకు ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. ఇలాంటి ఆ ఫోన్లు అందుకున్నటువంటి కొందరు అభ్యర్థులు చాలా లైట్ తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ వరంగల్ ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య అప్రమత్తమై గాంధీ భవన్ కు ఫోన్ చేసి వివరాలు సేకరించి ఈ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది, నిజంగానే ఏఐసిసి నుంచి ఫోన్ వచ్చిందా, బీఫాము ఈ డబ్బులు అంటున్నారంటే కూడా అన్ని వివరాలు తెలుసుకుని గాంధీ భవన్ లో మాట్లాడిన తర్వాత ఈ ఫోన్ అంతా ఆ ఫేక్ ఫోను, ఈ ఫోను సైబర్ నేరగాళ్లు ఇతర వ్యక్తులు చేసినట్టు అప్రమత్తతో వాళ్ళ వలలో పడకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య బయటపడిన పరిస్థితి కనబడుతుంది. వెంటనే అలర్ట్ అయిన గాంధీ భవన్ కూడా ఫోన్ చేసి పూర్తి వివరాలు ఆరా తీయడంతోనే ఆమె బయటపడినట్టు తెలుస్తుంది. సైబర్ నేరగాళ్లు గాంధీ భవన్ నుండే అభ్యర్థుల లిస్టు సేకరించినట్లు ప్రచారం కొనసాగుతుంది. అయితే గాంధీ భవన్ కు ఫోన్ చేసి ఏఐసిసి నుంచి మాట్లాడుతున్నాం, వీరు పలువురి అభ్యర్థుల ఫోన్ నంబర్లు లిస్టు కావాలని తీసుకున్న నేపథ్యంలో నిజంగానే ఏఐసిసి నుంచి కావచ్చు అనుకుని వీరంతా కూడా గాంధీ భవన్ సిబ్బంది వారికి వారి పూర్తి అభ్యర్థుల వివరాలు కావచ్చు, అభ్యర్థుల ఫోన్ నెంబర్లు పంపించినట్టు తెలుస్తుంది. ఈ విషయం అంతా కూడా ప్రస్తుతం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. సైబర్ నేరగాళ్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను కూడా వదలలేదు. ఎంపీ అభ్యర్థులను కూడా స్పెషల్ ఫోకస్ చేసి ఇప్పుడైతే బీఫామ్ కోసం కావచ్చు, గాంధీ భవన్ నుంచి కావచ్చు, ఏఐసిసి అంటే డబ్బులు పంపిస్తారన్న ఉద్దేశం కొద్దే సైబర్ నేరగాళ్లు ఇలా ఫోన్లు చేసినట్టు తెలుస్తుంది. తప్పకుండా అభ్యర్థులు కావచ్చు, పార్టీ శ్రేణులంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఏఐసిసి సూచించినట్టు తెలుస్తుంది. మొత్తం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ ఫోన్ చేస్తే వాళ్ళంతా కూడా కొంత లైట్ తీసుకున్న వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య గాంధీ భవన్ కావచ్చు, ఇతర నేతలతో మాట్లాడి పూర్తి వివరాలు సేకరించడంతో ఈ సైబర్ నేరగాళ్ల మోసం అంతా బయటపడింది. Yamini.
Right, thank you.